సెకీతో ఒప్పందం చేసుకోవడం అంటే గౌతమ్ అదానీతో ఒప్పందం చేసుకున్నట్టే. ఆ సెకీకి సోలార్ ఎనర్జీని సప్లై చేసేది గౌతమ్ అదానీ. ఆ కంపెనీతో ఒప్పందం చేసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి గౌతమ్ అదానీ గారు ఇచ్చిన లంచం 1750 కోట్ల రూపాయలు. మరి భారతదేశంలో ఈ ఒప్పందం చేసుకుంటే అమెరికాలో ఎందుకు కేసు నమోదైంది అనేది మనకు ఒక అందరికీ గుడ్ మార్నింగ్. ప్రధాన వార్తాపత్రికలోని వార్తలను మనం ఈ వీడియోలో విశ్లేషించుకుందాం. టైం వచ్చేసరికి 7 అవుతుంది. నేను మార్నింగ్ 5కి లేస్తేనే కానీ ఈ టైంకి వీడియో సెట్ అవ్వట్లేదు. 5కి లేచి నేను పేపర్ చదివి నేను what is what అంతా తెలుసుకొని మాకు వీడియో సెటప్ చేసి నా స్టూడియోని రెడీ చేసుకొని అంతా చేసేసరికి టైం అవుతుంది. దీన్ని అప్లోడ్ చేసేసరికి 11 అవుతుంది. కానీ వ్యూస్ ఎప్పుడు ఎలాగ వస్తాయో తెలియని పరిస్థితి. వస్తే ఒకరోజు బీభత్సంగా చూస్తారు అందరూ, లేని రోజు అందరూ ఎవరో చూడరు. నిన్న మనకి 6 వ్యూస్ ఎన్ని వచ్చాయి, మొన్న 110 వ్యూస్ వచ్చాయి. సో కన్సిస్టెంట్గా మనకి వ్యూస్ రావాలి, రెగ్యులర్గా ఫాలో చేయండి. మీ నుంచి నేను కోరుకునేది అదొకటే, వచ్చిన వాళ్ళు రెగ్యులర్గా రావడానికి ప్రయత్నించండి. సో కంటెంట్లోకి వెళ్ళిపోదాం. వీడు ఇప్పుడు ఏదో చెప్తాడు అనుకుంటారు, ఇంకా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. జగన్మోహన్ రెడ్డికి అదానికి మధ్య గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు 1750 కోట్లు అదానీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారనేది ఇప్పుడు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఒక సంచలనం. దీనిపైన నిన్నటి నుంచి national media, America media, especial Telugu media విపరీతంగా దీనిపైన చర్చలు పెడుతున్నాయి. సో ఏం జరిగిందనేది మనం తెలుసుకుందాం. దానికి సంబంధించిన వార్తను ఒకటి ఈనాడు బ్యానర్ పేజీలో హైలైట్ చేయడం జరిగింది. ఈరోజు పేపర్ అంతా కూడా ప్రతి పేపర్లోనూ కూడా ఇదే అంశాన్ని మనం చూడొచ్చు. ఇక ఆంధ్రజ్యోతిలో కూడా చూసుకుంటే ఇదే అంశాన్ని హైలైట్ చేయడం జరిగింది. ఇదిగోండి, జగన్ అదాని లంచాల కహాని. సో రెండిట్లో ప్రధాన పేపర్లో సాక్షిలో కూడా ఇదే వార్తను వేశారు, కానీ వాళ్ళకి అనుగుణంగా రాసుకున్నారన్నమాట. సెకీతోనే ప్రభుత్వానికి అదానితో ఏం సంబంధం అంటే వాళ్ళకి అనుగుణంగా వాళ్ళు రాశారు. సో రెండు తెలుద్దాం. జగన్కు అదాని లంచం 1750 కోట్ల రూపాయలు, సెకీతో సౌర విద్యుత్ ఒప్పందాల్లో ముట్టజెప్పిన వైనం, జగన్తో గౌతమ్ అదాని 3 సార్లు భేటీ, ఆ తర్వాతే ఒప్పందాలు కుదిరాయి. విచారణ జరిపి నిర్ధారించిన FBI Gautam Adani, Sagar Adani సహా 8 మందిపై అమెరికాలో కేసు. అదాని, సాగర్ అదానీపై అరెస్ట్ వారెంట్ల జారీ. అగ్రరాజ్యం నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు పెను ప్రకంపనలు. ఇదండి.
జగన్ అవినీతి పుట్ట పగిలి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్తో పాటు అటు అమెరికాలోనూ పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. భారత్లో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో భారీ సౌర విద్యుత్ ప్రాజెక్టులను కట్టబెట్టేందుకు అదానీ సంస్థల నుంచి నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 1750 కోట్ల రూపాయల లంచం లాగించేశారని సాక్షాత్తు అమెరికా దర్యాప్తు సంస్థ నిర్ధారణకు వచ్చింది. అధిక ధరలకు సౌర విద్యుత్ కొనేలా భారత్లో 4 రాష్ట్రాల్లో ఉన్నత స్థాయి వ్యక్తులకు వందల కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చారని అమెరికా దర్యాప్తు సంస్థ federal bureau of investigation FBI నివేదిక కుండ బద్దలు కొట్టింది. వైకాపా ప్రభుత్వం హయాంలో సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో 2021లో పంపిణీ సంస్థలు కుదుర్చుకున్న సౌర విద్యుత్ విక్రయ ఒప్పందాల్లో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి 1750 కోట్ల రూపాయలు లంచంగా అందిందని తేల్చింది. సౌర విద్యుత్ ఉత్పత్తి సరఫరా ఒప్పందాలు చేసుకునేందుకు భారత్లో 2029 కోట్ల లంచాలు ఇచ్చారనే ఆరోపణలపై Adani group chairman Gautam Adani, Sagar Adani సహా 8 మందిపై అమెరికాలో కేసు నమోదైన వైనం దేశంలోనే కాదు అమెరికాలో కూడా పెను సంచలనమైంది. ఇది సింపుల్, చాలా సింపుల్. 2021లో జగన్మోహన్ రెడ్డి గారు సెకి అంటే సోలార్ ఎనర్జీ చూద్దాం సింపుల్గా, solar energy corporation of India అంటే సౌర విద్యుత్ని కొనుగోలు చేయడానికి సెకి అంటే సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సౌర విద్యుత్తును కొనుగోలు చేయడానికి ఒప్పందం చేసుకున్నారు. సెకీతో ఒప్పందం చేసుకోవడం అంటే గౌతమ్ అదానీతో ఒప్పందం చేసుకున్నట్టే. ఆ సెకీకి సోలార్ ఎనర్జీని సప్లై చేసేది గౌతమ్ అదానీ. గౌతమ్ అదానీకి కొన్ని పవర్ ప్రాజెక్టులు ఉన్నాయి. అదానీ గ్రీన్ ఎనర్జీ అని సోలార్ ఎనర్జీ సప్లై చేస్తుంది ఆ కంపెనీ. సో ఆ కంపెనీతో ఒప్పందం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కంపెనీతో ఒప్పందం చేసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి గౌతమ్ అదానీ గారు ఇచ్చిన లంచం 1750 కోట్ల రూపాయలు. మరి భారతదేశంలో ఈ ఒప్పందం చేసుకుంటే అమెరికాలో ఎందుకు కేసు నమోదైంది అనేది మనకు ఒక అనుమానం వస్తుంది, మనకు డౌట్ రావడం సహజం. ఈ green energy, Adani green energy అనేది పెట్టుబడులు అంటే ఏదైనా ఒక కంపెనీ ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిందంటే దానికి కొంత పెట్టుబడి అవసరం. సో వాళ్ళ దగ్గర ఓన్గా పెట్టుబడి లేకపోతే స్టాకుల రూపంలో కొంత పెట్టుబడిని స్టాకుల రూపంలో తెస్తారు. సో అదేవిధంగా అదానీ గ్రూపు $750 మిలియన్ పెట్టుబడిని ప్రపంచవ్యాప్తంగా కండక్ట్ చేస్తే, వాటిని తీసుకుంటే పెట్టుబడుల రూపంలో అందులో $175 మిలియన్ అమెరికా నుంచి, అమెరికా స్టాక్స్ ఎక్స్చేంజ్, అక్కడ స్టాకుల రూపంలో అమెరికా స్టాక్ ఎక్స్చేంజ్ మార్కెట్లో అమెరికా మార్కెట్ నుంచి $175 మిలియన్ వచ్చాయి అదానీ గ్రూప్కి. కాబట్టి అక్కడ అక్రమం జరిగింది. కాబట్టి ఆ సంస్థ పని ఏంటంటే ఈ కంపెనీ అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా ఉందా లేదా, ఇందులో ఏమైనా అడ్డగోలు వ్యవహారాలు ఏమైనా ఉన్నాయా, లేదంటే అవినీతి వ్యవహారాలు ఏమైనా ఉన్నాయా అనేది తేల్చి ఎప్పటికప్పుడు నిర్ధారిస్తుంది. సో అందులో భాగంగా అదానీ గ్రూప్ సంస్థ ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇచ్చినట్లు 1750 కోట్ల రూపాయలు లంచం ఇచ్చినట్లు కేసు నమోదు చేసి అరెస్ట్ వారెంట్ కూడా అదానికి ఆయన తమ్ముడు కుమారుడు కూడా అరెస్ట్ వారెంట్లు జారీ చేయడం జరిగింది. ఇది గత 5 ఏళ్ళు ఇటువంటి ఆరోపణలు ఎన్నో ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి పైన. సౌర విద్యుత్ ఉత్పత్తి సంస్థల ఒప్పందం చేసుకునేందుకు భారత్లో 2029 కోట్ల లంచం ఇచ్చారనే ఆరోపణలపై Adani group chairman Gautam Adani, Sagar Adani సహా 8 మందిపై అమెరికాలో కేసు నమోదైన వైనం దేశంలోనే కాదు అమెరికాలో కూడా పెను సంచలనమైంది. లంచాల సొమ్ము కోసం తప్పుడు సమాచారం ఇచ్చి అమెరికాలో నిధులు సేకరించారని అదానీ గ్రూప్ చైర్మన్ అదానీతో పాటు Sagar Adani, Vineet S Jain, Azure power CEO Ranjit Gupta ఈ లంచాల పథకానికి సూత్రధారులని పేర్కొంది. ఇది ఇక్కడ మ్యాటర్. ఇక నిన్నటి నుంచి దేశంలోనే నేషనల్ మీడియాలో ఒక పెను సంచలనమైన వార్త, అదానీ గ్రూపు షేర్లు కూడా భారీగా పడిపోవడం జరిగింది. అదానీ గ్రూప్ మొత్తం అదానీ పవర్ ప్రాజెక్ట్ కానీ, Adani group solar energy, Adani green energies కానీ, అదానీకి చెందిన అంబుజా సిమెంట్స్ షేర్లు కానీ, మొత్తం అదానీకి సంబంధించిన మొత్తం కంపెనీలో షేర్లు విలువ దాదాపు 10 నుంచి 20% పడిపోయాయి నిన్న. 8 మందిపై కేసులు. Gautam Adani, Adani green energy executive director, Adani సోదరుడి కుమారుడు Sagar Adani, Adani green energy CEO Vineet S Jain అంటే వీళ్ళపైన కేసులు నమోదయ్యాయి అనమాట. ఇది జగన్మోహన్ రెడ్డి గారు నిర్వాకం. 1750 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారంటే ఒక అదానీ గ్రూప్ సంస్థ నుంచి. ఇలాంటి అప్పుడు టీడీపీ ప్రభుత్వం చాలా ఆరోపణలు చేసింది. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంకా ఎన్ని తవ్వు తీస్తే ఎన్ని బయటకు వస్తాయో తెలియని పరిస్థితి. అదానీని జైలుకు పంపాలి, ఇందులో ప్రధాన పాత్రధారులందరికీ శిక్ష పడాలి, ప్రధానికి భాగస్వామ్యం ఉంది రాహుల్ గాంధీ. ఇక అన్ని నిరాధార ఆరోపణలే. అదానీ గ్రూప్, అదానీ షేర్లకు 2.19 లక్షల కోట్ల నష్టం. అంతర్జాతీయ స్థాయికి జగన్ అవినీతి. ఇప్పటి వరకు సిబిఐ, ఈడీ కేసులే, ఇకపై FBI case ఎదుర్కోవాల్సిందే. ఇక పాక్లో ఉగ్రదాడి, 50 మంది మృతి, ప్రయాణికుల వాహనాలపై కాల్పులు, ఉక్రెయిన్పై ఖండాంతర క్షిపణి దాడి, మధ్యంతర శ్రేణి అస్త్రాన్ని ప్రయోగించామన్న పుతిన్. వీళ్ళు యుద్ధం ఎప్పుడు ఆపుతారో, ప్రపంచ దేశాలకు శాంతి ఎప్పుడు చేకూరుతుందో తెలియదు. కాగ్ అధిపతిగా సంజయ్ మూర్తి ప్రమాణం, తొలి తెలుగు అధికారిక ఘనత. కాగ్ అంటే సెంట్రల్ గవర్నమెంట్లోని ఒక సంస్థ, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అంటే రాష్ట్రంలో జరిగినటువంటి ఇప్పుడు శాసనసభలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్కి సంబంధించి మన రాష్ట్ర బడ్జెట్లో ఏ రూపాయి ఎలా ఖర్చు అయిందనేది ఎప్పటికప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఆడిట్ చేసి ప్రతి దానికి ఒక లెక్క చూపించాలి ప్రతి రాష్ట్రాలు కూడా. So controller and auditor general దాని ప్రకారం సో దానికి చైర్మన్గా సంజయ్ మూర్తి, మన తెలుగు వ్యక్తి, తొలిసారిగా తొలి తెలుగు అధికారిగా ఒక ఘనత సాధించారు. ఇది మంచి విషయం. రాష్ట్రానికి అతి భారీ వర్ష సూచన, బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం తుఫానుగా బలపడే అవకాశం.
ఇక ఐఎస్బికి రామోజీ ఫౌండేషన్ 30 కోట్ల భూరి విరాళం. ఐఎస్బికి రామోజీ ఫౌండేషన్ విరాళం ఇచ్చిన సందర్భంగా సంబంధిత పత్రాలతో foundation trustee Ramoji group CMD CH Kiran, ISB board chairperson Harish Manwani. చిత్రంలో Margadarsi chit funds MD Shailaja Kiran, ISB dean Madan Pillutla. ఇక భూ ఆక్రమణలకు పాల్పడితే 6 నెలల్లో శిక్షిస్తాం. ల్యాండ్ మాఫియాను ప్రోత్సహించేందుకే గత ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చింది. తల్లి చెల్లిపై పోస్టులు పెట్టే వాళ్ళను జగన్ వెనకేసుకొస్తున్నారు. ఎన్నో నేరాలకు గంజాయి మత్తే కారణం. రాష్ట్రంలో national forensic science university campus శాసనసభలో సీఎం చంద్రబాబు. ఇక ఆక్రమణలకు పాల్పడే వారిని 6 నెలల్లో శిక్షిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. కల్తీ విత్తనాలు అమ్మినా, ఇసుక, బియ్యం అక్రమ రవాణాకు పాల్పడిన పీడీ యాక్ట్ కింద చర్యలు తప్పవని హెచ్చరించారు. సో ఇది అక్రమంగా భూ ఆక్రమణలకు పాల్పడితే పీడీ యాక్ట్ నమోదు చేస్తారంట. సో ఇవి బ్యానర్ పేజీ వార్తలు ఈనాడులో. ఆంధ్రజ్యోతికి వెళ్దాం. ఆంధ్రజ్యోతి అయితే పేపర్ మొత్తం అదానీ జగన్ గురించే నింపేశారండి. అమెరికాతో అట్లుంటుంది, ఆంధ్రాలో లంచమిస్తే అక్కడ కేసులు. అమెరికాతో ముడిపడిన విదేశీ కంపెనీలపైన చట్టం కొరడ. ప్రపంచంలో ఎక్కడ లంచాలు ఇచ్చినా కేసులు, చర్యలకు వీలు. కఠినంగా ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్. ఇక సౌర విద్యుత్ కొనుగోలులో భారీ గోల్మాల్. రాష్ట్ర ప్రభుత్వాలకు అదానీ లంచాల ఎర. నాడు జగన్కే 1750 కోట్ల ముడుపులు, మిగతా రాష్ట్రాలన్నింటికి కలిపి 280 కోట్లు. జగన్తో భేటీ తర్వాత కుదిరిన ఒప్పందాలు. న్యూయార్క్ కోర్టులో న్యాయశాఖ ఛార్జ్షీట్. గౌతమ్ అదానీ అరెస్టుకు కోర్టు వారెంట్ జారీ. కోర్టు వారెంట్ ఇచ్చింది. మరి ఏం జరుగుతుందో చూడాలండి. అమెరికా కోర్టులో మరి హాజరవుతారా, ఏమైనా అరెస్ట్ చేస్తారనేది చూడాలి. జగన్ అదానీ లంచాల కహాని. అమెరికా బయటపెట్టిన అక్రమ బంధం. న్యూయార్క్ కోర్టులో కేసు, అభియోగాలు. మోదీ సర్కార్లో అదానీ అవినీతి బయటపడదు. జేపీసీ వేయాల్సిందే, రాహుల్ గాంధీ డిమాండ్. వచ్చే పార్లమెంట్ సమావేశాల్లోనూ పెను దుమారం. ఆంధ్ర సూర్యుడు @Adani 9000 మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ల ఏర్పాటు. ఇంకా ఇవన్నీ చెప్పుకునేదే మనం ఎంత చదువుకున్నాక వీడియోలు ఎంత ఎక్కువైపోద్ది ఎంత చెప్పినా. ఇంకా అది ఓవరాల్గా మీకు ఇందాక చెప్పిందే మెయిన్ కంటెంట్. ఇంకా లోపల ఏం జరిగింది అనేది మనం చూసుకోవచ్చు. అది మెయిన్ పర్పస్. అదాని జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు లంచాలు ఇచ్చారంటే, ఆ సోలార్ ఎనర్జీని సప్లై చేయాలంటే సోలార్ ఎనర్జీ సప్లైకి సంబంధించిన కాంట్రాక్ట్లను అదానికి ఇవ్వాలంటే అదాని జగన్మోహన్ రెడ్డి గారికి 1750 కోట్ల రూపాయలు లంచం ఇవ్వాలి సింపుల్గా. ఇక రాజకీయాలు మాట్లాడను, ఏ పార్టీని పొగడను, విమర్శించను, మద్దతు ఇవ్వను. రాజకీయాలకు పూర్తిగా గుడ్ బై. చివరి శ్వాస వరకు కుటుంబం కోసమే బతుకుతా పోసాని. మంచి నిర్ణయం అండి పోసాని కృష్ణమురళి గారిది. ఇక 1,87,000 కోట్ల పెట్టుబడులు ఎన్టీపీసీతో రాష్ట్ర సర్కారు ఒప్పందం. రాష్ట్రానికి 20,620 కోట్ల రాబడి, 1,06,000 మందికి ఉపాధి. చంద్రబాబు సమక్షంలో ఎన్టీపీసీ ఇంధన శాఖ సంయుక్త ఒప్పందం. పునరుత్పాదక రంగానికి మహర్దశే ముఖ్యమంత్రి.
రామాయపట్నంలో పెట్రో హబ్ 60,000 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయనున్న బీపీసీఎల్. తీవ్ర కసరత్తు తర్వాత కేంద్రం మొగ్గు రామాయపట్నం వైపే. ఢిల్లీ స్థాయిలో మొదలైన సన్నాహాలు. ఇక 3 నెలల్లో విశాఖకు టీసీఎస్, ఏపీలో 5 లక్షల IT ఉద్యోగాల సృష్టి లక్ష్యం లోకేష్. సో ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉన్నాయండి యూత్లో అయితే ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉన్నాయి. మరి ఎంత మేర వాటిని నెరవేరుస్తుంది ఈ గవర్నమెంట్ అనేది ఇంకొన్ని రోజులు అయితే తెలిసిపోద్ది. ఇక 3 ఏళ్ల కిందటే చెప్పిన ఆంధ్రజ్యోతి ఇప్పుడు నిర్ధారించిన అమెరికా సంస్థలు ముడుపులు ముడి వీడింది. ఇక మీ ఆటలు సాగవు, రాజకీయ నేరగాల భర్తం పడతా సీఎం. తల్లి చెల్లి వ్యక్తిత్వాన్ని కించపరిచిన వ్యక్తిని వెనకేసుకొస్తారా? వర్రావాడిన భాషను నా నోటితో ఉచ్చరించలేను, వీళ్లకు మనస్సాక్షి లేదు. బాబాయ్ హత్యను మొదట గుండెపోటు అన్నారు, చంపారని తేలాక నారాసుర రక్త చరిత్ర అంటూ డ్రామాలు, కోడికత్తి గులకరాయి కేసులు ఈ కోవలోవే. ఇలాంటి రాజకీయాలను జీవితంలో చూడలేదు. మాఫియాలను అరికట్టేందుకు పటిష్ట చట్టాలు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు అసెంబ్లీలో నిన్న. ఇక బలం లేకున్నా బరిలోకి వైసీపీ పిఎస్సికి వైసీపీ నేత పెద్దిరెడ్డి నామినేషన్. ప్రజాపద్దుల కమిటీలో అసెంబ్లీ నుంచి 9 మందికి అవకాశం, ఒక్కో సభ్యుడికి 20 మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరం. వైసీపీకి ఉన్నది 11 మంది అయినా పోటీకి సంసిద్ధం. సంఖ్యాబలం ప్రకారమే వెళ్లాలని కూటమి నేతల నిర్ణయం. చైర్మన్గా జనసేన ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు ఖరారు. పిఎస్సి అంటే పబ్లిక్ అకౌంటింగ్ కమిటీ, అంటే మన రాష్ట్రంలో జరిగినటువంటి, అంటే మన రాష్ట్రంలో వివిధ శాఖల్లో జరిగినటువంటి లావాదేవీలు, అంటే ఏ శాఖ ఎంత ఖర్చు పెట్టింది అనే దానిపైన ఒక కంట్రోలింగ్ వ్యవస్థ అనమాట పిఎస్సి అనేది. అంటే ఆ పిఎస్సికి ఒక చైర్మన్ ఉంటాడు, 9 మంది సభ్యులు ఉంటారు. ఈ సభ్యులందరూ కూడా ఆ చైర్మన్ కింద పనిచేస్తారు. ఆ చైర్మన్కు పిఎస్సి చైర్మన్కి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ శాఖలో ఎంత ఖర్చు అయింది అనేది ఏ అధికారినైనా పిలిచి అడిగే హక్కు ఉంటుంది ఆ పిఎస్సి చైర్మన్కి. సాధారణంగా ఇప్పటి వరకు సాంప్రదాయం ప్రకారం ఆ పిఎస్సి చైర్మన్ పదవిని ప్రతిపక్షాలకు ఇస్తూ వచ్చారు ఇప్పటి వరకు మన ఆంధ్రప్రదేశ్లో. అంటే ఆ ఒక పిఎస్సికి ఒక సభ్యుడు ఎన్నికవ్వాలంటే 20 మంది ఎమ్మెల్యేల ఓటింగ్, 20 మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరం. సో ఇప్పుడు ప్రతిపక్షానికి ఇవ్వాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 మంది సభ్యులు మాత్రమే ఉన్నారు, దానికి 20 మంది సభ్యులు అవసరం. సో బలం లేదు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం లేదు కాబట్టి తప్పుకోమని టీడీపీ చెప్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నిన్న నామినేషన్ చేశారు. అయితే ఇది ప్రతిపక్షానికి ఇస్తున్నారు కదా, ఆ పదవి మాకు కేటాయించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తే టీడీపీ మీకు యాక్చువల్గా బలం లేదు, 20 మంది సభ్యులు ఉండాలి, మీకు 11 మందే ఉన్నారు. ఇటీవల విశాఖ స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికలకు మాకు బలం లేదని మేము డ్రాప్ అయిపోయాం, అంతమంది మాకు స్థానికంగా బలం లేదు కాబట్టి మేము ఆ పదవికి పోటీ చేయకుండా డ్రాప్ అయిపోయాం అని టీడీపీ చెప్తుంది. మీరు కూడా అదేవిధంగా బలం లేదు కాబట్టి మీరు తప్పుకుంటే మంచిది, మీరు బలం లేకపోయినా పోటీ చేస్తున్నారు అనేది టీడీపీ ఆరోపణ.
సో ఇది దీనికి వైసీపీ నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నామినేషన్ వేశారనమాట. ఇక దీనికి చైర్పర్సన్గా ఏమో జనసేన ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులను, భీమిలి ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయుల్ని ఖరారు చేయడం జరిగింది. మొత్తం 9 మంది, ఇందాక తప్పు చెప్పడం జరిగిందండి. మొత్తం 9 మంది, అందులోనే ఒక చైర్మన్ ఉంటారన్నమాట. ఇది ఆంధ్రజ్యోతిలో బ్యానర్ పేజీ వార్తలు. ఇక కెన్యా కటీఫ్, అదానితో ఒప్పందాలు రద్దు చేసుకున్న కెన్యా భాగస్వామ్య దేశాలు ఇచ్చిన సమాచారంతోనేనన్న అధ్యక్షుడు రూటో, మాపై ఆరోపణలు పూర్తిగా నిరాధారం. అదాని అక్రమ బంధంపై సీఎం సమీక్ష, సెకీతో ఒప్పందంపై చర్చ, 1-2 రోజుల్లో తదుపరి నిర్ణయం. సెకీ దెబ్బతో రాష్ట్రానికి వేల కోట్ల సాకులు. సో ఇవి ఆంధ్రజ్యోతిలో బ్యానర్ పేజీ వార్తలు. సాక్షి చూద్దాం. ఇక రాష్ట్ర ప్రయోజనాలే పరమావధి, ఎంపీలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం. పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చ. పోలవరం ఎత్తు తగ్గింపు వల్ల కలిగే నష్టాన్ని వివరించండి. 45.7 మీటర్ల ఎత్తులో నీటి నిల్వ చేసేలా ప్రాజెక్టును పూర్తి చేయాలని కేంద్రంపై ఒత్తిడి తెచ్చండి. ఇప్పుడు ప్రభుత్వం కూడా అదే చెప్తుంది కదా, 45.72 మీటర్లతోనే ప్రాజెక్టు పూర్తవుతుందని మీరు డిమాండ్ చేయడమే ఉంది. ఇక వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్కు పుష్పగుచ్చం అందజేస్తున్న ఎంపీలు. రాష్ట్ర ప్రయోజనాలే పరమావధిగా రాజీ పడకుండా లోక్సభ, రాజ్యసభలో పోరాటం చేయాలని వైఎస్ఆర్సీపీ ఎంపీలకు ఆ పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో గురువారం వైఎస్ జగన్ అధ్యక్షతన వైఎస్ఆర్సీపీ పార్లమెంటు సమావేశం నిర్వహించారు. సో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీకి వచ్చి గట్టిగా అధికార పక్షాన్ని గట్టిగా నిలదీస్తే బాగుంటుందని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఇక సెకీతోనే ఒప్పందం, ప్రభుత్వానికి అదానితో ఏం సంబంధం? కేంద్ర ప్రభుత్వ సంస్థతో రాష్ట్రం విద్యుత్ కొనుగోలు ఒప్పందం, అత్యంత తక్కువగా యూనిట్ 2.49 రూపాయలకి సరఫరా. అదానీతో ప్రభుత్వానికి ఏం సంబంధం అన్నప్పుడు 2021లో 3 సార్లు జగన్మోహన్ రెడ్డి గారిని అదానీ ఎందుకు కలిశారు? లంచాల వ్యవహారం మాట్లాడకుండా, జగన్మోహన్ రెడ్డి గారు అదానీ నుంచి లంచాలు తీసుకోకుండా, ఏమీ డిమాండ్ చేయకుండా, మరి ప్రభుత్వానికి అదానీతో సంబంధం ఏమన్నప్పుడు మరి అదానీతో సమావేశం అవ్వాల్సిన అవసరం ఏముంది? ఇది ఆ సమయంలో సగటు యూనిట్ కొనుగోలు ధర 5.10 పైసలు. దీంతో రాష్ట్ర జనాభాపై ఏటా తగ్గనున్న ఆర్థిక భారం 3,700 కోట్ల రూపాయలు. అత్యంత పారదర్శకంగా ఒప్పందం చేసుకుంటే ఆరోపణలు ఏంటి? అయ్యో, పెద్ద చిక్కొచ్చి పడిందే. అదానీ సంస్థలతో ప్రభుత్వం ఎలాంటి ఒప్పందాలు చేసుకోలేదు, మరి ఎందుకు కలిసినట్టు అదానీని? గత ప్రభుత్వంపై వస్తున్న ఆరోపణలో వీసమెత్తు వాస్తవం లేదు, వైఎస్ఆర్సీపీ స్పష్టీకరణ. అయ్యయ్యో, ఎలా పెద్ద చిక్కొచ్చి పడిందే, అనవసరంగా ఆరోపణలు చేస్తున్నారా? మంచిది. ఇది సాక్షిలో బ్యానర్ పేజీ వార్తలు. ఇక భరోసా గంగపాలు, మత్స్యకార భరోసాపై కూటమి సర్కార్ మేనమేషాలు. వైఎస్ జగన్ హయాంలో వేట నిషేధ సమయంలోనే ఏటా మత్స్యకార భరోసా.
ఒక్కొక్కరికి ఏటా 10,000 రూపాయల చొప్పున 5 ఏళ్లలో 5.38 లక్షల మందికి లబ్ధి. ఎన్నికల ముందు ఈసీకి ఫిర్యాదు చేసి భరోసాను అడ్డుకున్న కూటమి నేతలు. సంప్రదాయానికి తూట్లు. పీఎస్సీ చైర్మన్ పదవికి ప్రతిపక్షానికి ఇవ్వాలనే సంప్రదాయానికి చంద్రబాబు తిలోదకాలు. ప్రతిపక్షం అనేదాన్నే గుర్తించకుండా ఉండేందుకు అడుగడుగున చర్యలు. అసెంబ్లీలో ప్రజల గొంతు వినిపించకుండా చేయడమే కూటమి లక్ష్యం. అబ్బా, అధికారంలో ఉన్న వాళ్ళే పీఎస్సీకి కూడా తీసుకుంటే ప్రజల గురించి అడిగేవారెవరు? ప్రజల గురించి అడగాలన్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళాలి కదయ్యా. అసెంబ్లీకి వెళ్ళరు, మాట్లాడరు, సంఖ్యాబలం 11 ఉండి మరి పిఎస్సీ చైర్మన్ ఇవ్వాలంటే ఎలా? సంఖ్యాబలం లేదనే టీడీపీ విశాఖపట్నంలో స్థానిక ఎమ్మెల్సీ కోట ఎన్నికలకు తప్పుకుంది పోటీ చేయకుండా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? సంఖ్యాబలం లేకుండానే పోటీ చేస్తున్నారు విశాఖపట్నం స్థానిక సంస్థల ఎన్నికల్లో, సంఖ్యాబలం లేకుండా పోటీ చేయడం ఇది సమంజసమేనా అన్నారు. మరి ఇప్పుడు సంఖ్యాబలం లేకుండా ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎలా నామినేషన్ వేస్తారు? హజ్ యాత్రపై మంత్రి వివాదాస్పద వ్యాఖ్యలు, కించపరిచేలా మంత్రి సత్యకుమార్ మాట్లాడారంటూ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీల ఆందోళన. మంత్రి అభ్యంతరకర వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగిస్తున్నట్టు శాసనమండలి చైర్మన్ ప్రకటన. పోలీసులు వచ్చేలోపే తిరగబడి కొట్టండి, కొందరు మృగాల కంటే హీనంగా ప్రవర్తిస్తున్నారు, వారిని ఏం చేయాలన్న చట్టం కట్టేస్తుంది. పోలీస్ శాఖలో త్వరలో 6,100 పోస్టుల భర్తీ, భూ అక్రమాలకు పాల్పడితే జైలుకు పంపుతాం. భోగపురంలో మ్యూజియానికి అల్లూరి పేరు. 2348 కోట్ల అడ్వాన్స్ ఏం చేశారు? తక్షణమే సింగిల్ నోడల్ ఏజెన్సీ అకౌంట్లో జమ చేయండి. చంద్రబాబు ప్రభుత్వానికి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సీఈఓ లేఖ. భూసేకరణ, నిర్వాసితులకు పునరావాసం, ప్రాజెక్టుల పనుల కోసమే వినియోగించాలి. గత నెల 9న కేంద్రం విడుదల చేసిన అడ్వాన్స్ను దారి మళ్లించిన రాష్ట్ర ప్రభుత్వం. సో ఇవి సాక్షిలో బ్యానర్ పేజీ వార్తలు. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ చిన్నపాటి సపోర్ట్ నాకు అందజేయండి. వీడియోని మర్చిపోకుండా మాత్రం ఒక లైక్ చేయండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కానీ కట్ చేయను. మొన్నటి వరకు కట్ చేసేవాడిని 10 నిమిషాలు, ఎంత వీడియో లెంత్ ఎక్కువైనా ఓ 10 నిమిషాలు వచ్చేలా కట్ చేసేవాడిని. సో ఇక కట్ చేయను. వీడియో అయితే ఎలాగుందో అలా పోస్ట్ చేసేస్తాను. ఇప్పుడు దాదాపు 27 నిమిషాల పైన వచ్చింది. సో అది అలాగ పోస్ట్ చేసేస్తాను.